నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో ఈరోజు గంగమ్మ జాతర సంబంధించి ఇక్కడ మొదటి పూజ మా కుటుంబం నుంచి గతంలో నుంచి కూడా ఆనవాయితీగా రావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మా స్వస్థలం కల్లూరు అని చెప్పి చెప్పుకునేదానికి కూడా ఎక్కువ, ఎందుకంటే మా నాయన పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, మా చిన్నాయన గారు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. పెరిగి చాలా ఏళ్ళు ఇక్కడనే, మా చిన్నాయన రాజగోపాల్ రెడ్డి కూడా ఇక్కడనే ఉండడం జరిగింది. మరి మా తండ్రి గారు అక్కడ శంఖవరం గ్రామంలోని దేశాయి మార్కారెడ్డి కూతురు కృష్ణమ్మ గారిని వివాహం చేసుకున్న తర్వాత ఎక్కువ కాలం మళ్ళీ మేము చిన్నప్పుడు అంతా కూడా ఎక్కువ చదువుకోవడం కానీ ఉండడం కానీ అక్కడే, సెలవులు ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడికి రావటం, ఇక్కడ అంతా మేము ఆ సెలవుల్లో బాగా సంతోషంగా గడిపే వాళ్ళం.
హలో, బెల్లం
మరి మా తండ్రి గారు దాదాపు యాభై సంవత్సరాల క్రితం గంగమ్మ గుడికి సంబంధించి ఈ స్థలం ఆయన ఇక్కడ దానం చేయడము, రిజిస్ట్రేషన్ చేయడం కూడా జరిగింది.
బేరం బెల్లంలో.
మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఎందుకంటే మాకు మొదటి నుంచి కూడా ఏ సమస్యలు వచ్చినా ఎక్కడ ఎవరు వచ్చినా ఆ కల్లూరు అని చెప్పేసి అని చెప్తే నేను అక్కడ ఉన్నా కూడా వారు ఎవరు వచ్చినా కూడా స్టేషన్ లో కావచ్చు, ఏదన్నా అవసరం పడినప్పుడు నేను ఎప్పుడు కూడా మా కుటుంబం అక్కడ రాజకీయంగా నేను ఉండేదానా, ఏ సమస్యలు వచ్చినా కూడా చేసేదానికి కూడా మేము ఉంటాం. ఎందుకంటే ఇది మా సొంతూరుగానే భావిస్తా ఉన్నాం. మళ్ళీ మా తండ్రి గారు గతించిపోయిన తర్వాత గతంలో మా తల్లి గారు కూడా ఇక్కడికి రావడం కూడా జరిగింది.
బేరాల్లో బేరం స్థలం ఇచ్చినాడు లోపల.
ఇప్పుడు ఆరోగ్యరీత్యా సహకరించినందువల్ల మళ్ళీ మేము సతీ సమేతంగా మా అక్కగారు, మా తమ్ముడు, మా కుటుంబం నుంచి, అలాగే నిరంజన్ రెడ్డి కానీ ఆయన సతీమణి కానీ ఇక్కడ ఉన్నటువంటి యాదవులందరూ కూడా, ఎందుకంటే యాదవులు ఎక్కువగా ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నారు. మాకు చిన్నప్పటి నుంచి కూడా గుర్తేమని అంటే ఆవుల పబ్బం అని చెప్పి జరుగుతూ ఉండింది. మరి ఈ ఆవుల పబ్బానికి యాక్చువల్ గా మేము ఈ రోజు మొదటి పూజగా మేము రావడం కూడా చాలా, ఎందుకంటే ఆ తల్లి దీవెనలు, ఆ తల్లి ఆశీస్సులు మాకు ఇక్కడ అందరికీ ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు పడి పాడి పంటలు అయితేనేమి, మరి అదే విధంగా పశు సంపద కూడా వర్ధిల్లాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో రాష్ట్ర ప్రజలందరూ ఉండాలని చెప్పేసి అని నేను పి నాగార్జున రెడ్డి ప్రభుత్వ సలహాదారునిగా, పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ సలహాదారునిగా నేను ఆ తల్లిని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.